హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను మీకు ఈ ఆకుకూర తీసుకొచ్చేసిన. ఈ ఆకుకూర తెలుసా మీకు? చూడండి, కనిపిస్తుందా మీకు? చెప్పండి, ఇది ఏం ఆకుకూర? ఇది వచ్చేసి సుక్క కూర అండి. ఈ చుక్క కూర తెలుసు కదా. ఇప్పుడైతే ఇంకా మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం మంచిగా లేదు కానీ ఆకు ఇంకా శ్రావణ మాసాలు అయితే కొంచెం మంచిగా వస్తుందండి. వర్షాలకి ఏమవుతుందంటే పురుగు వచ్చేసి ఆకు కొంచెము ఇట్లా వస్తుంది. మాకు పక్కకి ఊర్లు ఉంటాయండి, వాళ్ళు తెస్తారు, ఫ్రెష్గా ఉంటుంది ఆకు. ఇది మనకు మైబాద్ వెళ్తుంటే బేరువాడ అని ఉంటుంది, అక్కడ ఒక అమ్మాయి పట్టుకొచ్చి ఇస్తుంది మాకు, ఫ్రెష్గా తీసుకొస్తుంది. పచ్చిమిర్చి అలా తోటలే తీసుకొస్తుంది అండి, ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి. అయితే ఇవి వచ్చేసి మనకి చుక్క కూర తినడం వల్ల మనకి హెల్త్కు చాలా మంచిదండి. కాకపోతే చుక్క కూరను మనము ఈ పాలకూర జ్యూసు ఇట్లా తాగినట్టు దీన్ని తాగొద్దండి. ఎందుకంటే పచ్చిది తాగొద్దు, దీన్ని వండుకొని తింటేనే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇది మనకి చుక్క కూర వచ్చేసి మనకి రక్తాన్ని ఒకటి శుద్ధి చేస్తుందండి. ఈ క్యాన్సర్ కణాలు ఉంటాయి చూడండి, క్యాన్సర్ కణాలను చంపేస్తుంది చుక్కకూర తినడం వల్ల. మళ్ళీ గుండెకు సంబంధించిన జబ్బులు రాకుండా కూడా చేస్తుందండి చుక్కకూర. ఇంకొకటి ఏంటంటే మన లేడీస్కి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఈ చుక్కకూర తినడం వల్ల అవి క్యాన్సర్ కణాలను ఇది చంపేస్తుంది అన్నట్టు. ఆడవాళ్ళకి ఇంకా మంచిది. ఇంకొకటి మలబద్ధకాన్ని రాకుండా చేస్తుంది, మోషన్ ఫ్రీ చేస్తుంది అన్నట్టు ఇది తింటే మనకి. ఈ చుక్క కూర వల్ల మళ్ళీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదండి. దీన్ని తినాలి బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా. ఎన్ని లాభాలు ఉన్నాయి ఈ చుక్క కూరలో. మనకు ఆకుకూరలలోనే ఎక్కువ విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. కానీ మనం మాత్రం కూరగాయలు ఎక్కువనే తింటాం కదండి. ఆకుకూరల కంటే కూరగాయలే ఎక్కువ తింటాము. కాకపోతే ఏంటంటే ఆకుకూరల కంటే కూరగాయలల్లో విటమిన్స్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. మనం మూడొంతులు కూరగాయలు తింటే ఒక వంతు వచ్చి ఆకుకూర తింటాం కదా. ఆకుకూరలలో మూడొంతుల్లో లాభాలు ఉంటే కూరగాయలలో ఒక్కొంతు లాభం ఉంటుందటండి. అందుకు మనము ఎక్కువ ఆకుకూరలు తినడానికి ప్రయత్నించాలండి. ఈ చుక్కకూరని పప్పులు వేసుకొని తినొచ్చు, పచ్చడి చేసుకొని తినొచ్చు. పచ్చిమిర్చి చేసి పచ్చడి చేస్తే సూపర్ ఉంటుందండి ఇది. ఇదైతే మస్తు టేస్ట్ ఉంటుంది. నాకైతే చుక్కకూర పచ్చడి బాగా ఇష్టం అండి. దీన్ని తింటే మనకి ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంత లాభాలు ఉన్నాయి, స్కిన్కి మంచిది, హెల్త్కి మంచిది. కాబట్టి మనము చుక్కకూర దొరికినప్పుడు దీన్ని తప్పకుండా తీసుకొచ్చుకొని వండుకోవాలండి. పచ్చడి చేసుకొని తిన్నా కానీ మస్తు మంచిది. కాబట్టి దీన్ని మంచిగా నీట్గా కడిగేసుకొని, వర్షాలు కదండి, వర్షాల వల్ల ఇట్లా అవుతుంది కదా, అందుకే దీన్ని మంచిగా నీట్గా కడిగేసుకొని మనం పచ్చడి చేసుకొని తిన్నా, పప్పులు వేసుకొని తిన్నా, ఏదో ఒక విధంగా చేసుకొని దీన్ని మనం తినడం వల్ల మనకు చాలా మంచిదండి. అందుకు మనము ఎప్పుడు దొరికినా చుక్కకూరను వదిలిపెట్టకండి, తినేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటా. Thank you friends.